సోదరి సోదరికి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి దూరంగా ఉండి మైకులు ఎత్తున్న ప్రజలకు కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పట్టణ కన్వీనరు రమేష్ అన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ సిటీఎం కార్యదర్శి ఎక్పాల్ గారు మండల కార్యదర్శి వెంకటేష్ గారు సీనియర్ కాంగ్రెస్ శేఖర్ అన్న మల్లేష్ అన్న ముఖ్యంగా అంగన్వాడీ సోదరి మనులు అందరాధ ఇతర పాల్గొన్న ప్రతి కార్మిక నాయకులకి కార్మికులకి మండల కళ్యాణాలు ఛి రాజు గారికి ప్రతి ఒక్కరికి మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మనం ఈరోజు మండు జనాలు సైతం లెక్క చేయకుండా ఆలేరు పట్టణ పురువేదులన్నీ టిక్కెట్ నినాదాలు చేస్తూ ర్యాలీలు నిర్వహిస్తూ ఈరోజు ఆలయంత ఒక మాట చెప్పాలంటే ఎండలో తిరిగి వచ్చిన మనం మరి ఈ సందర్భంగా చాలామంది ప్రజలు మేము చూస్తూ ఉన్నారు వీళ్ళు మహిళలు ఉన్నారు అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు మిగతా అమానిలు ఉన్నారు చాలామంది దొరుకుతున్నారు ఎవరి సమస్యలు వాళ్ళే వస్తారు వీళ్ళు ఎందుకు వస్తారని కొంతమంది వింతగా చూస్తున్నారు కొంతమంది తెలిసిన వాళ్ళు అరే వాళ్ళ మేనే కాబట్టి కార్మిక దినోత్సవాన్ని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు మరి ఇవాళ ఈరోజు మనం ర్యాలీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ మనం ర్యాలీ చేసింది ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం మొత్తం అమెరికా ఇప్పటికే ప్రపంచంలో నేనే పెద్ద చెప్పుకుంటున్న అమెరికాని ఆ రోజు పని గంటలు తగ్గించాలని చెప్పి నూట ముప్పై తొమ్మిదేళ్ల కింద అమెరికా అమరికాని గరగంచి వాళ్ళ సైతం ఎదురొట్టి రక్త తర్పణం గావహించి మనకు అందించిన రోజు అమరవీల రక్త తర్పణతో పుట్టిన జెండా ఆ రోజు మనం సాధించుకున్న ఎనిమిది గంటల పని దినా మేము ఇలా పదహారు గంటల పద్దెనిమిది గంటలు చేస్తా ఉంటే ఇబ్బంది పెద్ద కానీ ఇప్పుడు నిజంగా అందరూ ఎనిమిది గంటలు చేస్తూ ఒకసారి ఆలోచన చేయాలి మళ్ళీ పాతకాలాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం ఒవేస్తా ఉన్నది ఇవాళ మోడీ గారు ఆ విధానాన్ని అమలు చేయడానికి చట్టాలు చేసిన పరిస్థితున్నది మరి అంగన్వాడీ సోదరి వాళ్ళు